హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది puff hands పెట్టమని అడుగుతూ ఉంటారు కదా, ఇది నేను పెట్టుకున్న హ్యాండ్ అనమాట. ఆల్రెడీ కటింగ్ చూపించాను మీకు, ఈ బ్లౌజ్ నాదే కదా. ఇది వేసుకున్న తర్వాత ఫ్రిల్స్ నచ్చి సేమ్ అదే మోడల్లో కొంచెం హ్యాండ్ తక్కువగా ఉండేటట్టు ఒక సిస్టర్ పెట్టమంది. అయితే నాకు అప్పుడు అర్థం కాలేదు, ఓకే నేను పెట్టుకున్నాను కదా బాగుంది కదా అలాగే పెడదాం అనుకున్నా. కానీ ఇక్కడ ఏంటంటే క్లాత్ అనేది బాగా స్టిఫ్గా కాకుండా అదొక రకంగా ఉందండి. దీనివల్ల ఫ్రిల్స్ అనేవి సరిగ్గా రాలేదు. చూడండి ఎలా ఉందో, ఐరన్ చేసిన తర్వాత కూడా నాకు ఫ్రిల్స్ అనేవి నిలబడలేదనమాట. చూడండి, క్లాత్ అనేది నిలబడట్లేదు, స్టిఫ్గా ఉండట్లేదు, ఇలా ఉంటుంది. సో మీరు మాత్రం నేను చెప్తాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించేస్తాను. ఇప్పుడు లైనింగ్ని తడిపేసి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. అయితే మనకి కింద పట్టీకి కావాలి, హైట్కి కావాలి. 8 ఇంచెస్ కన్నా తక్కువ ఉన్నా పర్లేదు అక్క అన్నారు వీళ్ళు. హైట్ అనేది తక్కువ ఉంది, ఇది 8 ఇంచెస్ 7.5 ఇంచెస్ అలా ఉన్నా పర్లేదని చెప్పారు. ఎలాగో మనం కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు వెళ్ళినా మొత్తానికి ఫైనల్గా మనకి ఒక 7 ఇంచెస్ వరకైనా వచ్చేటట్టు మొత్తం ఖర్చులతో కలిపి 8 ఇంచెస్ అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి అంటే మనకి బ్యాక్ పార్ట్లో డిజైన్ పెట్టమన్నారు, దానికి దీనికి కలిపి నేను ఒక 7 ఇంచెస్ వరకు పొడుగ్గా కట్ చేశాను. ఇది వచ్చేసి నాకు బ్లౌజ్ పీస్లో వచ్చిన పీస్ అనమాట, అంటే బార్డర్ కింద రావాలి బార్డర్ అనేది. ఇది వచ్చేసి 3 ఇంచెస్ ఉంది చూడండి, 3 ఇంచెస్ కింద ఎలాగో పింక్ కలర్ మనకు అవసరం లేదు, 3 ఇంచెస్ ఉంది. ఈ క్లాత్లు చూసైనా మనం కొద్దిగా ఇలాంటి వాటికి దూరంగా ఉండాలండి. ఎవరైనా పెట్టమన్నారనుకోండి, బాగాలేదు క్లాత్ సెట్ కాదు, ఆ ఫ్రిల్స్ నిలబడవని చెప్పాలన్నమాట. సో నెక్స్ట్ టైం ఇది బాగా మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా బాగా వస్తుంది అనుకున్నాను, రాలేదు. రాకపోయినా కూడా మీకుతో చెప్పాలి కదా, వీడియో అనేది డిలీట్ చేయలేదన్నమాట. వీడియో షూట్ చేశాను, మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. బట్టను చూసి ఫ్రిల్స్ నిలబడవని చెప్పేసేయండి, లేకపోతే మనం చాలా ఇబ్బంది పడాలి. కింద ఒక పావించు పైన ఒక పావించు వదిలేసి నేను 3 ఇంచెస్ ఎలాగో మనకి కింద బార్డర్కి వస్తుంది కాబట్టి 5 ఇంచెస్ వరకు మాత్రమే తీసుకున్నాను. ఇంకా 8 ఇంచెస్ కన్నా తక్కువ వచ్చినా పర్లేదన్నారు. డిజైన్ హ్యాండ్ కదా కాబట్టి కొంచెం ఖర్చులు అటు ఇటు తీసుకున్నా కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, మామూలుగా హ్యాండ్ కటింగ్ ఎలా ఉంటుందో అలాగే చేసుకోవాలండి. ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూడండి. 6 మీద 2 గీతలు, అంటే 6వ నెంబర్ అంటే మనకి పాతొక 3 తీసుకోవాలి. ఓకేనా, పాతొక 3కి ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత క్రాస్గా 6.2కి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ 6.2కి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, కింద 5 ఇంచులు వచ్చింది హ్యాండ్ లూజు, ఇది ఒక మార్కింగ్. ఇలా క్రాస్గా లైన్ వేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూస్తే ఎంత వచ్చిందో దాని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. స్ట్రేట్గా లైన్ వేసేయండి స్కేల్ తోటి. మనకి ఇక్కడ ఇలా చేయటం వల్ల మనకి చాలా బాగా బెనిఫిట్ వస్తుందండి, హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అయితే ఇక్కడ కార్నర్ నుంచి పెద్ద సైజు బ్లౌజ్ అయితే 2 ఇంచులు తీసుకుంటాం కదా, అయితే ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులు తీసుకోకూడదు. తీసుకుంటే ఏమవుతుందో చూడండి, ఇలా పైదాకా వెళ్ళిపోతుందండి, ఇలాగ వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే హ్యాండ్ అనేది అంత నీట్గా అంత పర్ఫెక్ట్గా అనిపించదు. కొంచెం 1.5 వరకు మనం వెళ్తే సరిపోతుంది.
అక్కడ పైనుంచి వెళ్ళి ఇలా వెళ్తే మనకి హ్యాండ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. నార్మల్గా చిన్న సైజు బ్లౌజులకి అంత పైకి వెళ్ళకూడదు, ఓకేనా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది చూద్దాము. ఈ ఆర్మ్ డౌన్కి ఎంత వచ్చిందో దాన్ని సగానికి ఫోల్డ్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి పైన మాట, ఇది వచ్చేసి కింద కదా, పైనది లెక్కలోకి రాదు. ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్ డౌన్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇలాగా చెక్ చేసి ఈ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది దీన్ని టచ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి, అంతే. చాలా ఈజీ హ్యాండ్ అనేది తీయటము. కానీ మీరు చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, పఫ్ హ్యాండ్కి క్లాత్ని బట్టి తీసుకోవాలండి. మనకి ఎలాంటి క్లాత్లు బాగుంటాయంటే ఆఫ్ పట్టు అంటారు కదా, మనకి బ్లౌజులు కుట్టించుకున్న అవి అయితే చాలా బాగా నిలబడతాయి ఫ్రిల్స్. వేరేది ఏదైనా పర్లేదు కానీ ఇలాంటి పైకి అలాగ పేపర్ లాగా ఉన్న మాత్రం మీరు తీసుకోకండి. ఆ పోగులన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయి. లోతు తీయనండి, ఇప్పుడు కుట్టిన తర్వాత తీస్తాను. నేను ఎప్పుడు అంతే, హ్యాండ్కి ఎప్పుడైనా పఫ్ పెట్టినప్పుడు లోతు అనేది వెంటనే తీయను అనమాట, కుట్టేటప్పుడు తీస్తాను, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 3 ఇంచులు కదా, 3 ఇంచులకి ఇక్కడ రావాలన్నమాట. పైన ఖర్చు కింద ఖర్చు తీసేసుకుని 3 ఇంచులకి వచ్చేటట్టు చూసుకుందాం. వీళ్ళు హైట్ తక్కువైనా పర్లేదని చెప్పారని కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకన్నా మంచిదని. ఇంకా నీట్గా కట్ చేసేయండి. ఒక పావు ఇంచు వరకు ఇలా తీసేసుకోండి. ఇలా ఒక పావు ఇంచు, 3 ఇంచులు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అలా తీసుకోవాలి. ఒక పావు ఇంచు, ఎందుకంటే ఖర్చులు కావాలి. కింద మనం ఎలాగైతే షేప్ బెల్ట్ జాయిన్ చేస్తామో అలా జాయిన్ చేయాలన్నమాట. కింద పట్టి అనేది చాలా ఈజీగానే ఉంటుందండి. వీళ్ళు పఫ్ కూడా ఎక్కువ మామూలు ఫస్ట్ వచ్చేసి ఎక్కువే పెట్టమన్నారు. తర్వాత నేను పిక్ పంపించాను అనమాట, ఇలా వస్తుందంటే తర్వాత మళ్ళీ వద్దని చెప్పారు. నానా రకాల తిప్పలు ఉంటాయండి క్లాత్ని బట్టి కూడా. వాళ్ళకి కస్టమర్ కావాల్సింది ఫినిషింగ్ ఫైనల్. క్లాత్ని బట్టా లేదా ఎలా వచ్చిందనేది చూడరు, ఫినిషింగ్ అనేది ఎలా ఉంది, నాకు ఫ్రిల్స్ కావాలి అంతే. ఆ క్లాత్ నిలబడదు, ఫ్రిల్స్ అనేవి అలాగా విడిపోతూ ఉంటాయి అన్న చెప్పినా వినరు. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మనం ముందు కుట్టిన తర్వాత పిక్స్ పెట్టి చూడాలి, లేదంటే ముందుగానే ఇది కుదరదు, సరిగ్గా రాదని చెప్పాలన్నమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసాను. ఇది బాగానే ఉందండి, బ్లౌజ్ పీస్ బాగానే ఉంది చూడడానికి. ఇది మాత్రమే ఫోల్డింగ్ అవ్వట్లేదు అనమాట. ఎట్లనో బ్యాక్ పార్ట్ నాకు డిజైన్ ఉంది, దానికన్నా వాడుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనకి ఇది వచ్చింది కదా బార్డర్ దగ్గర అతుకులాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సగాన్ని కట్ చేసేస్తాను, ఎందుకంటే ఈ సగానికి కట్ చేసిన తర్వాత ఒక హ్యాండ్కి ఒకటి, ఇంకొక హ్యాండ్కి ఇంకొకటి వస్తుంది అనమాట. ఎలాగో చెప్తాను. ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ని మళ్ళీ కట్ చేసేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని అటు ఇటు మనం ఇది జాయిన్ చేసుకోవాలన్నమాట. చెప్తాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. ఒక హ్యాండ్ చూపిస్తాను మీకు.
ఇలా కట్ చేసాం కదా, ఇది మొత్తం కూడా ఇంత వచ్చింది కదా. యాక్చువల్గా ఇన్ని ఫ్రిల్స్, ఇంత క్లాత్ ఉన్నందుకు ఫ్రిల్స్ అనేది చాలా బాగా నీట్గా రావాలండి. కానీ ఇవి నిలబడట్లేదు అనమాట. మనం ఫ్రిల్ పెట్టినప్పుడు విడిపోతుంది క్లాత్ అనేది. ఆ విషయం నేను గమనించలేక ఒప్పుకున్నాను మోడల్ అనేది. కానీ మీరు మాత్రం ఒప్పుకోకండి, అటు ఇటు జాయిన్ చేయాలి. నేను చూపిస్తాను స్టిచ్చింగ్ దగ్గర. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివి వచ్చినప్పుడు మీరు అసలు ఒప్పుకోకుండా ఉంటేనే బెస్ట్. చూడండి, నేను జాయిన్ చేస్తాను ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా. అంటే మోడల్ ఇలాగే కుట్టాలి, కానీ ఈ క్లాత్ సెట్ కాదనమాట. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మనకి బార్డర్ అవసరం లేదు. ఎంత బాగా ఎక్కువ ఫ్రిల్స్ పెట్టుకుంటే అంత అందం వస్తుంది, కానీ ఇలాంటి క్లాత్లకి అందం అంతా పోతుంది. ఇప్పుడు నేను దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తాను. ఇక్కడ టాప్ స్టిచ్ వేస్తాను. ఇలా నిలబడట్లేదండి, నీట్గా రాదు ఫినిషింగ్ అని చెప్పాలి, ఫ్రిల్స్ నిలబడవని చెప్పాలి. ఐరన్ చేశాను అయినా సరే నిలబడట్లేదు నాకైతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని ఈ మిడిల్ నుంచి 2 2 ఇంచెస్కి ఈ మిడిల్ పాయింట్ వచ్చింది కదా, అక్కడ ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకుని 2 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని 2 4 6 8 10 12 14 16 ఎన్ని వచ్చినాయి చూసారా? ఎంత బాగా వస్తుందో మీరే అబ్జర్వ్ చేయండి. ఇంత మంచి ఫ్రిల్స్ ఉన్న వాటికి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలాగా ఇలా ఇలాగ అనుకుంటూ దగ్గరగా మిడిల్ పాయింట్ దగ్గరగా వచ్చేటట్టు ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పోగులన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయని చూసారా, పోగులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్నాయి. అయిపోయింది కదా ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా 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 ఇలా మొత్తం కూడా దగ్గరగా పెట్టేసుకుని కుట్టేసుకున్న తర్వాత పైన ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. చిన్న హ్యాండ్ కదా, సో మొత్తం కూడా నీట్గా కుట్టేసుకోండి. సో ఫైనల్గా మనకి ఇలా వచ్చింది కదా, చూడండి ఎలాగా పైకి వచ్చేసినాయి చూసారా. ఇప్పుడు నేను మెల్లగా పెట్టుకుంటూ వెళ్తాను దేని దానికి సపరేట్గా ఇలాగా. నేను అదే మెథడ్లో కుట్టానండి నా బ్లౌజ్ కూడా. ఇలాగ చిన్న చిన్న దగ్గర దగ్గరగా పెట్టమన్నారు. ఇది మొత్తం ఇలా పెట్టేసరికి ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎన్ని ఉంటే అన్నీ. ఇక్కడ కూడా అంతే, ఇలా చూసుకోండి, నిలబడట్లేదు ఫ్రిల్స్ అనేవి. ఫస్ట్ అయితే నేను ఇలా కుట్టి మొత్తం అంతా రెడీ అయిన తర్వాత వాళ్ళకి మెసేజ్ పెడితే నచ్చలేదని చెప్పారు.
చూడండి, చూడ్డానికి బాగానే ఉంది, ఐరన్ చేసినా కూడా ఫినిషింగ్ రాలేదండి. చూడండి ఇలా వచ్చింది కదా మొత్తానికి. చూడండి ఒక బుట్టలాగా వచ్చింది కదా. నాకు డౌట్ వచ్చి, అంటే సేమ్ నాలాగే కావాలన్నారు కదా, కానీ నిలబడట్లేదు అనమాట. డౌట్ వచ్చి మొత్తం అంతా రెడీ అయిన తర్వాత మెసేజ్ పెడితే వాట్సాప్లో నచ్చలేదని చెప్పేసరికి మళ్ళీ అదంతా విప్పేసి క్లాత్ అనేది తక్కువ కట్ చేసి కుట్టాను. చూడండి ఇలా పెట్టేసుకుని ముందైతే జాయిన్ చేసేసేయండి. ఇదంతా కూడాని పోగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, జాగ్రత్త కుట్టాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది ఫైనల్గా ఇలా ఉందండి. చూసారా ఎలా పైకి లేచిందో. అయితే నేను పట్టి అతికేస్తున్నాను మొత్తానికి. మీకు నచ్చితే ఇలాగే మీరు కంటిన్యూ చేయొచ్చు, లేదంటే నేను ఇంకోటి చెప్తాను చూడండి. చూడండి ఎలా ఉందో, అసలు నిలబడలేదనమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని ఇలా పెట్టేసుకుని మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ని ఎలా కుడతానో అదే మెథడ్లో కుట్టాలి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఇలాగా మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇది బాగానే ఉంది మెత్తగానే, కానీ బ్లూ కలర్ క్లాత్ మెత్తగా లేదు. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. సేమ్ షేప్ బెల్టే, ఇంకేం లేదు. మీరు షేప్ బెల్ట్ని ఎలాగైతే లోడ్ చేసుకుంటారో అదే మెథడ్. మన మెథడ్ అంతా సేమే ఉంటుంది, కానీ ఫినిషింగ్ అనేది క్లాత్ని బట్టి ఉంటుంది అంతే. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఇలాంటి డిజైన్ పెట్టకపోతే బెస్ట్ నన్ను అడిగితే. సో ఇప్పుడు చూడండి అడు భాగంలో పెట్టేసుకుని ఇలాగా ఇంగో ఇది ఉంది కదా, చూసుకోవాలన్నమాట ఎటు వస్తుంది ఏంటనేది. ఇలా పెట్టేసుకుని దీని మీద పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. అది అంతా రెడీ అయిన తర్వాత పఫ్ ఫైనల్గా ఇలా వచ్చిందని చెప్తే అస్సలు నచ్చలేదని చెప్పారు. అవన్నీ కూడా ఫ్రిల్స్ నిలబడట్లేదంటే ఇంకా ఏం చేసాం, వాళ్ళు ఉన్న ఆర్మ్ లూజ్కి ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేమండి. మన హ్యాండ్ కటింగ్ని బట్టే ఉంటుంది కదా, మొత్తం అంతా కూడా ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేమన్నమాట.
ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూడండి ఇలా వచ్చింది ఫైనల్గా లుక్ అనేది. బటన్ పెట్టినా కూడా ఏమో నాకు అంత ఇదిగా అనిపించకపోయేసరికి డౌట్ వచ్చి నేను మెసేజ్ పెట్టాను. తర్వాత మళ్ళీ వాళ్ళు వద్దనేసరికి ఇదంతా విప్పేశానండి. విప్పేసి దీన్ని మళ్ళీ సగాన్ని కట్ చేసాను. బ్లూ కలర్ క్లాత్ కట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఫ్రిల్స్ అనేవి ఇలాగా నీట్గా అడ్జస్ట్ చేసాను. తక్కువ పెట్టి మళ్ళీ షోల్డర్ వైపు నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం అదంతా విప్పేశాను, సగానికి ఫోల్డ్ చేసి కొంచెం కట్ చేసాను బ్లూ కలర్, ఎందుకంటే ఎక్కువ అయిపోయింది కదా, ఎక్కువ అయిపోవడం వల్ల మళ్ళీ ఎక్కువ అయిపోయింది అనమాట బాగా ఫ్రిల్స్ అనేవి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ పాదం వైపుకి, సగం మన వైపుకి సగం పాదం వైపుకి. ఇప్పుడు ఇదంతా తీసుకొచ్చి మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ దగ్గర ముందు మనం ఎలాగైతే స్టిచ్ వేసామో అలాగే ఇలాగా ఐరన్ చేసినా కూడా మనకి ఎలాంటి యూజు లేదు. ఇలా కరెక్ట్గా చూసుకోండి, పిన్స్ పెట్టేసుకోండి మీరైతేని. ఇక ఫిల్స్ ఇలాగ ఇది పింక్ కలర్ ఉండకూడదు అనమాట. పింక్ కలర్ లేకపోతేనే చూసుకుని లోపలంతా బయటకు రాకుండా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మన వైపుకి ఇలా మన వైపుకి ఫోల్డ్ చేసేయండి. అడ్జస్ట్మెంట్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా ఒకే దగ్గరికి రావాలి. చూడండి ఇలాగా స్టిఫ్గా ఉన్న క్లాత్లు అయితే ఇన్ని తిప్పలు ఉండవండి. ఇలాగా చూసా దగ్గరికి రావాలి, అక్కడ బటన్ వస్తుంది. అయిపోయిందండి చూసారా. ఇప్పుడు మనం యాజ్ యూజువల్గా ముందు ఎలాగైతే బార్డరు జాయిన్ చేసామో అదే మెథడ్లో జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఐరన్ చేసినా కూడా ఏమాత్రం కూడా చేంజెస్ అయితే లేవు. సో అదంతా ఇప్పిందంతా ఉంది కదా, ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ హ్యాండ్కి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా నీట్గా వచ్చేటట్టు చూడండి ఇలాగా ఇటువైపుకి అటువైపుకి జాయిన్ చేసుకుంటే ఇది నచ్చింది, ఈ టైప్ నచ్చింది. ఫస్ట్ది అంత నచ్చలేదు. అయినా క్లాత్ ఏం వేస్ట్ కాదు, బ్యాక్ పార్ట్లో మనకి మళ్ళీ డిజైన్ ఉంది, ఆ డిజైన్ చూపిస్తాను మీకు. ఇప్పు కుట్టేలోపు మళ్ళీ పోగులనే బయటకు వచ్చేసాయి. క్లాతే అంతేనండి. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఎలాగో ఎక్కువే పెట్టాను కాబట్టి ప్రాబ్లం లేదు నాకు. అందుకు నేను ఎప్పుడైనా మోడల్స్ వస్తే కొద్దిగా ఖర్చులు ఎక్కువే పెట్టుకుంటాను. సో ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం. ఇది ఇప్పింది ఉంది కదా, ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి ముందే నేను చెప్తున్నాను. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు పఫ్ హ్యాండ్స్కి అసలు ఒప్పుకోకండి, నిలబడవు ఫ్రిల్స్ అనేవి, వాళ్ళకి నచ్చదు కూడా, నిలబడలేదు ఫ్రిల్స్ అంటారు. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. చూసారా ఇలా వచ్చింది. ఐరన్ చేశాను, ఐరన్ చేసినా కూడా అంతగా ఏమీ బెనిఫిట్ లేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.